జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. నేను మీ Rana Shankar. అయితే ఇప్పుడు అందరూ అయోధ్య రామ మందిరం కట్టే బదులు గుడి కట్టొచ్చు కదా, యూనివర్సిటీ కట్టొచ్చు కదా అని అంటారు. సరే, నాకు కూడా వాళ్ళతో అంగీకరిస్తా, గుడే కడదాం. కానీ రామ జన్మభూమి ఎంత? రెండున్నర గుంటలు, రెండు గుంటల, అదే రెండు ఎకరాల ఏడు గుంటలు, రెండు ఎకరాల ఏడు గుంటల స్థలం. దాంట్లో ఏం పడుతుంది చెప్పండి? పడదు. కాబట్టి ఓ పని చేద్దాం. మహాత్మా గాంధీ రాజ్ఘాట్ సమాధి ఉంది కదా, అది నలభై ఎకరాలు ఉంది. ఆ స్థలం ఇవ్వండి, అక్కడ కడదాం. లేకపోతే శాంతివన్ మన నెహ్రూది, ఆయన ఒక నలభై ఐదు ఎకరాలు ఉంటుంది. లేదు లేదు, యాభై మూడు ఎకరాలు ఉంది, యాభై మూడు ఎకరాలు ఉంది. లేకపోతే మన ఇందిరాగాంధీ సమాధి స్థలము శక్తిఘాట్, శక్తిఘాట్ ఒక నలభై ఐదు ఎకరాలు. అది కూడా కాకపోతే మన ఈయన రాజీవ్ గాంధీది పదిహేను ఎకరాలు ఉంది. దీంట్లో ఏదో ఒకటి అయితే యూనివర్సిటీ బీభత్సం కట్టేద్దాం. ఎవరి సమాధి ఇస్తారు, ఎవరి సమాధికి సంబంధించిన స్థలాన్ని ఇస్తారు. రామ జన్మభూమి అంత ఓ అంత పెద్దదే, రెండున్నర ఎకరాలల్లో కట్టేసిర్రు. ఇట్లాంటిది యాభై మూడు ఎకరాలు, నలభై ఎకరాలు, నలభై ఐదు ఎకరాలు, పదిహేను ఎకరాలు ఎన్ని ఉన్నప్పుడు అక్కడ కట్టడానికి ఏంటి ఏమన్నా ఇదా? మోదీ కడతాడు ఖచ్చితంగా. స్థలం ఇప్పేయండి మీరు, మీరు స్థలం ఇప్పేయండి, ఆయన కడతాడు అంతే. నాది హామీ.